లేనిపోని అరిష్టం తెచ్చి పెట్టుకోవద్దు అన్నారు. కావాలంటే ఆ రోడ్డు మీద పెట్టుకొని ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇంట్లోకి బయటికి తిరగకండి.
ఇన్ని సంవత్సరాల నుంచి కలిసిమెలిసి అన్నల తమ్ములాగే ఉంటున్నాం కదా రాము. నీకు తెలుసు మా అమ్మ మా నాన్న బతుకున్నంతకాలం ఎంత గొప్పగా బతికారు, వాళ్ళకి ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయో నీకు కూడా తెలుసు రాము. ఈ రోజు మా పరిస్థితి ఏదో బాగోలేక అద్దుకుంటున్నాం. ఈ రోజు మా అమ్మని దిక్కులేని అలాగే రోడ్డు మీద అలా పెట్టి తీసుకెళ్తే మా అమ్మ ఆత్మ కూడా శాంతి ఉండదు రాము. ఆ క్షోభ నన్ను జీవితాంతం వేధిస్తూనే ఉంటది. నీకు దండం పెడతారా అట్లా అనకరాము. ఒక్కసారి అమ్మని ఇంటికి తీసుకొస్తారాము.
తిట్టుకుంటే తిట్టుకున్నారు కానీ ఈ కార్యక్రమం బయట చేసుకోండి.
ఇటువంటి కష్టం పగోడికి కూడా రాకూడదన్నా. నాది చిన్న ఇల్లే, కానీ ఏం పర్వాలేదు. నీకు అభ్యంతరం లేకపోతే అమ్మను మా ఇంటికి తీసుకురన్నా, అంత్యక్రియలు ఘనంగా చేద్దాం.